హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన ఛానల్ ద్వారా ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చేయబోతున్నానండి. సో మన ఛానల్లో ఎన్నో వీడియోస్ ఎక్స్ప్లోర్ చేసాం, మంచి మంచి కలెక్షన్స్, మంచిగా షాపింగ్ చేస్తారు కదా. ఈసారి అయితే మంచి ఇన్నోవేటివ్ క్రియేషన్ ఉన్న సో కలెక్షన్ అయితే మీ ముందుకైతే తెచ్చానండి. కార్వెడ్ కలర్స్ వాళ్ళ సో హ్యాండ్ మేడ్ తో చేసిన డిజైనింగ్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఇది యాక్రిలిక్ పెయింట్ కాదండి. సో కార్వుడ్ మనకి ప్లైవుడ్ తో చేసి క్రియేటివ్ గా మొత్తం డెకరేటివ్ గా చేసిన సో ఐటమ్స్ అయితే మీకు చూపించబోతున్నాను. ఇవైతే మన పూజా రూమ్ లో అలాగే హోమ్ డెకర్ గా సో మన ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నా ఏదైనా సెరమనీ ఉన్నా కూడా సో చక్కగా మనకి డిజైనింగ్ చేసుకొని మన ఇంటిని డెకర్ చేసుకోవచ్చు అండి. వీళ్ళు హ్యాండ్ మేడ్ గా చేస్తున్నారు కార్వెడ్ కలర్స్ వాళ్ళైతే. సో మంచి పెయింట్ వేసి ప్లైవుడ్ ని అయితే కట్ చేయించి మనకు కావాల్సిన షేప్ లో సో ఇలా కట్ చేసి దానిపైన బీడ్స్, కుందన్స్, మిర్రర్స్ ఇలా డిజైనింగ్ తో అయితే చేస్తున్నారు. సో ఎలా కావాలన్నా ఏ రూమ్ లో కావాలన్నా హాల్లో మనకి పూజా రూమ్ లో సో ఎలాగైనా డెకర్ చేసుకోవచ్చు, వాల్ పైన కూడా డెకర్ చేసుకోవచ్చు. సో చాలా బాగుంటాయండి. ఏదైనా అకేషనల్ గా పూజల్లో ఇప్పుడు మనకి ఏదైనా ఫంక్షన్ వస్తుంది, అలాగే మనకి ఏదైనా ఫెస్టివల్ వస్తుంది, ఆ టైంలో కూడా చక్కగా ఉంటే ఇవన్నీ ఈ రోజు వీడియోలో ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఉంది. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి మీకు ఏ డిజైనింగ్ తో కావాలన్నా ఈ carved colours so set of 6, 7 అలా అయితే వస్తాయండి. సో అలా మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా మీకు చక్కగా కొరియర్ పంపిస్తారు. ఇలా మనకి బాక్స్ ప్యాకింగ్ తో అయితే వచ్చేసిందండి. సో మనం కూడా ఇంట్లో సేఫ్ గా బాక్స్ లో అయితే పెట్టుకోవచ్చు. సైజుని బట్టి బాక్స్ లో ర్యాప్ చేసి పంపిస్తారు. సో ఈ రోజు ఇందులో వచ్చిన డిజైన్స్ పికాక్ డిజైన్స్, అలాగే సో మామిడి పిందెల డిజైన్స్ అని, parrot designs, bird designs, lotus designs చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ డెకర్ కూడా చేసి ఎలా ఉంటది ఏంటి మన ఇంట్లో మనం డెకర్ చేసుకుంటే అని అవన్నీ చూపించబోతున్నానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటాయి. సో ఇంకెందుకు లేట్ అండి, ఏ డెకర్ ఐటమ్ మీకు నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టండి, వాట్సాప్ చేయండి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇలా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. సెట్ కూడా చూపిస్తానండి. ఇక్కడ సింగిల్ సింగిల్స్ ఉన్నాయి. ఇవి సెట్ ఆఫ్ 6 వస్తాయి కదండి. సో 6 వస్తాయి ఇందులో అయితే మనకి. ఇది చూస్తున్నారా, బిగ్ సైజ్. సో ఇది వచ్చేసరికి సెంటర్ పీస్ అండి. ఇలా మనకి ఇది సెంటర్ లో పెట్టేసి ఇవి 6 అయితే వస్తాయి. అలా మనం డిజైనింగ్ చేసుకొని వాల్ పైన కానివ్వండి, ఫ్లోర్ పైన కానివ్వండి, పూజా రూమ్ లో కూడా డెకర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి చూడండి, ఇది కూడా మనకి సెంటర్ పీస్. మనకి ఏ కలర్ కాంబినేషన్స్ తో కావాలన్నా ఏ డిజైన్ తో అయినా చేసుకోవచ్చు. అలాగా ఇది మొత్తం మనకి సో ప్లైవుడ్ తో కట్ చేయించి దీనిపైన మనకి పెయింట్ వేసి దానిపైన మొత్తం ఇన్నోవేటివ్ గా కుందన్స్ తో, పర్ల్స్ తో, మోతీస్ తో డిజైనింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం అరేంజ్ కూడా చేస్తున్నామండి. చూస్తున్నారు, ఇది బిగ్ సైజు. సో మామిడి పిందెల డిజైన్ అయితే వచ్చి సెంటర్ లో డిజైనింగ్ అయితే వచ్చేసింది. దానికైతే 6 ఆఫ్ సెట్ అయితే ఇలా వచ్చేసిందండి. సో ఇలా ఎక్కడైనా మీరు వాల్ పైన స్టిక్ చేసుకోవచ్చు, లేకపోతే జస్ట్ ఇలా పెట్టేసినా సరిపోయిందండి మనకి. సో పూజా రూమ్ లో, హాల్లో కూడా చాలా బాగుంటది. ఏదైనా అకేషనల్ గా, ఫంక్షన్ గా, ఫెస్టివల్ లో కూడా అరేంజ్ చేసుకున్నా చాలా చక్కగా ఉంటది. నెక్స్ట్ ఇది చూడండి. సో ఇలా మీకు ఏ కలర్ కాంబినేషన్ లో ఏ డిజైన్ కావాలన్నా మనం తీసుకోవచ్చు. ఇది చక్కగా ఉంది, లీఫ్ మోడల్ లాగా వచ్చేసింది. నెక్స్ట్ అలాగే ఇది ఒక డిజైనింగ్. ఈ డిజైనింగ్ చూసారా ఎంత బాగుందో, పర్ల్స్ తో అలాగే మనకి కుందన్స్ తో అలా డిజైనింగ్ అయితే చేశారు. బాక్స్ ప్యాకింగ్ వచ్చేసింది కాబట్టి మన ఫెస్టివల్ అవగానే బాక్స్ లో పెట్టేసి మళ్ళీ ర్యాప్ చేసుకుంటే రీయూజ్ చేసుకోవచ్చు అండి ఎన్నిసార్లు అయినా. సో ఇలా చూస్తున్నారా, పూజా రూమ్ ఉంది మనకి. పూజా రూమ్ లో ఇలా దేవుడి విగ్రహం పైన ముందు కూడా మనం ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. ఇదంతా సో లోటస్ ఫ్లవర్స్ తో అరేంజ్ చేశారు. ఇదంతా వుడ్ అండి. సో ప్లైవుడ్ తో కట్ చేయించి దానిపైన మొత్తం పెయింట్ వేసి డిజైనింగ్ చేశారు. అసలు ఎంత ఇన్నోవేటివ్ గా ఆలోచించారు చూస్తున్నారా. సో మనకి బయట షాప్స్ లో కూడా ఇలాంటివి అవైలబుల్ అయితే ఉండవు. సో కార్వేట్ కలర్స్ వాళ్ళైతే ఇన్నోవేటివ్ గా ఆలోచించి హ్యాండ్ మేడ్ గా సో క్రియేటివిటీగా ఇవన్నీ మనకి చక్కగా అరేంజ్ చేసి ఇస్తున్నారు డెకర్ ఐటమ్స్. సో చూస్తున్నారా. అలాగే నెక్స్ట్ అండి butterfly design. So butterfly design చూస్తున్నారా, ఇది మన ఫ్లోర్ పైన కూడా పెట్టుకోవచ్చు అండి ఈ బటర్ఫ్లై డిజైన్స్. అలాగే కావాలంటే ఇలా మనం వాల్ పైన అయినా డెకర్ చేసుకోవచ్చు. సో ఇలాగా చూస్తున్నారా, ఇలా వాల్ పైన కూడా స్టిక్ చేసేసుకోవచ్చు. డబల్ టేప్ ఉంటది కదండి, దాంతో అయినా స్టిక్ చేసేసుకున్న చక్కగా డెక్కర్ గా ఉంటది. ఇలా క్రాస్ గా 3 4 ఇలా బంచెస్ లాగా కూడా పెట్టుకోవచ్చు బటర్ఫ్లై డిజైన్. ఇలా వాల్ పైన, సో ఫ్లోర్ పైన కూడా డెక్కర్ చేసేసుకోవచ్చు చక్కగా. ఇలా సర్కిల్ వైజ్ గా అయితే వచ్చేస్తే మిడిల్ వన్ ఒకటి ఉంటదండి. అలాగే దానికి 6 ఆఫ్ సెట్ అయితే వచ్చేస్తాయి మనకి. సో ఇది బటర్ఫ్లై ఫుల్ బటర్ఫ్లై, అది హాఫ్ బటర్ఫ్లై చూసాం కదా, full butterfly yellow colour combinations తో మోతీస్, అలాగే మనకి కుందన్స్ అలాగా జడావు కుందన్స్ తో డిజైనింగ్ అయితే ఇచ్చారు. సో అలాగే నెక్స్ట్ చూడండి పికాక్ డిజైన్. ఇప్పుడు దాకా బటర్ఫ్లై డిజైన్ చూసామండి, అసలు ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ చూసారా. పింక్ అండ్ బ్లూ కలర్ తో పెయింట్ చేసి దానిపైన ఇన్నోవేటివ్ గా మంచి కుందన్స్ తో అయితే ఇచ్చారు. సో చక్కగా ఉంది. ఇంటి ముందు కూడా మనకి సో గుమ్మం ముందు కూడా ఇలా పెట్టుకోవచ్చు. దివాళీ టైంలో కూడా దియాస్ పెట్టి పెట్టొచ్చు. అలాగే ఫ్లవర్స్ తో డెకరేట్ చేసుకున్నా కూడా చాలా కలర్ఫుల్ గా ఉంటదండి. అసలు మన ఇంటి లుక్ నే చేంజ్ చేసేస్తాయి ఈ డెకర్ ఐటమ్స్ అయితే. సో నెక్స్ట్ ఇది చూసారు కదా, మామిడి పిందెల డిజైనింగ్ తోనే ఎల్లో కలర్ తో వచ్చేసింది. సో ఇది కూడా మిడిల్ లో దీపాలు పెట్టుకోవచ్చు, ఫ్లవర్స్ తో కూడా డెకరేట్ చేసుకోవచ్చు అండి. ఇది చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో. వావ్, అసలు చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి sea green and tomato pink colour, red colour combination ఇచ్చారు. సో ఇలా మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రైజెస్ కూడా మనకి చాలా లో రేంజ్ లోనే ఇస్తున్నారండి. హ్యాండ్ మేడ్ గా చేస్తున్నారు కాబట్టి. సో ఫస్ట్ టైం మన ఛానల్లో సో ఎక్స్ప్లోర్ చేస్తున్నారని స్టార్టింగ్ అయితే మనకి 700 నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయండి. మనకి 700 స్టార్టింగ్ ప్రైస్ చూపిస్తాను. దీనికైతే మిడిల్లో అయితే రాదండి. సో సెట్ ఆఫ్ 6 గా ఇలా సెట్ అయితే వచ్చేసింది. ఇది కూడా చూసారా, డిజైన్ మొత్తం కుందన్స్ తో, స్టోన్స్ తో, పర్ల్స్ తో అయితే వచ్చింది. 700. ఇది ఎవరికైనా కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేయండి, చక్కగా బాక్స్ ప్యాకింగ్ తో పంపించేస్తారు. మన ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నా కూడా ఇలా మనం మిడిల్లో కూడా దీపాలు అలా పెట్టుకొని, లేకపోతే దేవుడి విగ్రహం పూజ రూమ్ లో పెట్టుకున్నా కూడా చక్కగా ఉంటది. సో అందులోనే లీఫ్ డిజైన్ ఇది. ఇది కూడా 700 పడుతుందండి. 700, 800, 1000, 1200, 1500. నెక్స్ట్ ఇంకోటి అండి. సో నేను రాగానే ఇదైతే చాలా బాగా నచ్చింది, ప్యారెట్ డిజైన్. సో ప్యారెట్స్ తో ఎంత బాగున్నాయి చూడండి. సో రియలిస్టిక్ గా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. ప్యారెట్స్ తో ఎంత బాగున్నాయి చూస్తున్నారా? వావ్. సో ఇలాగా 1000, 1200, 2500 వరకు కూడా ఉన్నాయండి. సైజుని బట్టి, డిజైన్ ని బట్టి ప్రైస్ అయితే ఉంటది. సో మీరు ఇలా సెట్ వైజ్ గా చక్కగా తీసుకోవచ్చు. ఏ డిజైన్ కావాలన్నా, ఇంకేమైనా డిజైన్ ఇన్ కేస్ మీకు కావాలన్నా కూడా డెకర్ చేసుకోవడానికి సో అలా కూడా తీసుకోవచ్చు అండి. సో కార్వెట్ కలర్స్ వాళ్ళ చాలా బాగుంది కదండి. ప్లైవుడ్ తో చేసిన కార్వింగ్ అయితే నాకైతే భలే నచ్చింది. సో అలా మనం ఇన్నోవేటివ్ గా మన ఇంట్లో ఎంత బాగా డెకరేట్ చేసుకుంటున్నామో మన ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ ఇండ్లలో కూడా ఇలా డెకరేటివ్ చేసుకోవాలనుకున్నా మీరు గిఫ్ట్ గా కూడా ఇచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. సో మంచి కార్వింగ్, మంచి ఆర్ట్ అయినా సో గిఫ్ట్ ఇచ్చారనుకుంటారు. అది కూడా ప్లైవుడ్ అండి, అక్రలిక్ పెయింట్ అలా కాదు, ప్లైవుడ్ తో చేసింది. కొంతమంది పేపర్స్ తో అలా చేస్తారు కదా, అలా కాకుండా ప్లైవుడ్ తో కట్ చేయించి మరి సో మొత్తం హ్యాండ్ మేడ్ గా చేసిన ఆర్ట్ క్రాఫ్ట్ అండి ఇదైతే చూస్తున్నారు కదా. సో చాలా బాగున్నాయి. సో మిడిల్ సెంటర్ పాయింట్ అయితే వచ్చేసి 6 పీస్ ఆఫ్ సెట్ అయితే వచ్చేసింది. నేను ఇవి కొన్ని ఎగ్జాంపుల్ కి చూపిస్తున్నానండి మీకైతే. సో మీ ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నా, ఏదైనా ఫంక్షన్ ఉన్నా, రిలేటివ్స్ లో ఫంక్షన్ ఉన్నా గిఫ్ట్ ఇవ్వాలి, ఏది ఇన్నోవేటివ్ గా గిఫ్ట్ ఇవ్వాలని చాలా మంది ఆలోచిస్తుంటారు. గిఫ్ట్ గా కూడా ఇచ్చినా కూడా చాలా బాగుంటదండి, సూపర్ ఉంటది. శాంపిల్ కి మిడిల్ పీస్ సెంటర్ పీస్ అయితే చూపిస్తున్నాను చూడండి. సో ఈ రౌండ్ 6 అయితే వచ్చేస్తాయి. డిజైన్స్ ఏమైనా నచ్చినా నేను చూపించే డిజైన్స్ స్క్రీన్ షాట్ పెట్టేయండి. బాక్స్ ప్యాకింగ్ తో 6 ఆఫ్ సెట్, మిడిల్ లో సెంటర్ పీస్ ఒకటి, 7 పీస్ సెట్ అయితే వచ్చేసింది. సైజెస్ ఉంటాయి, ఇలా మనకి డిజైన్స్ కూడా ఉంటాయి ఇలాగా. అసలు ఇది చూడండి బిగ్ వన్. ఓకే, ఇది వచ్చేసరికి 2 కలర్ కాంబినేషన్ ఇలా వచ్చింది, blue and orange colour combination మీకు. ఇది వచ్చేసరికి 2500 ఆ రేంజ్ వరకు పడిద్ది మనకి, 2000 2500 రేంజ్ వరకు పడిద్ది. సో మనం మన ఇంట్లో అకేషన్ అయిపోగానే సెల్ఫ్ లో పెట్టేసుకుంటే మళ్ళీ రీయూజ్, అగైన్ రీయూజ్ చేసుకోవచ్చు అండి. సో వన్స్ ఒకసారి తీసుకుంటే మనం రీయూజ్ చేసేసుకోవచ్చు. ఇవి అయితే మనకి నేను చూపించాను కదండి స్టార్టింగ్ రేంజ్ 700, 800, 900 ఆ రేంజ్ లో సెంటర్ పీసెస్ ఉండవు. సెంటర్ లో మనం దియాస్ పెట్టుకోవచ్చు, ఫ్లవర్స్ తో డెకరేషన్ చేసుకోవచ్చు, పూజా రూమ్ లో కానివ్వండి, దేవుడి విగ్రహం పెట్టుకోవచ్చు, అలాగా మనకి హాల్లో కానివ్వండి, లేకపోతే వాల్ పైన కూడా స్టిక్ చేసేసుకోవచ్చు. ఇది చూడండి దియా మోడల్లోనే వచ్చింది. ఇవైతే తక్కువ ప్రైస్ లోనే ఇస్తారంట. ఏదైనా ప్రైస్ మీకు క్లారిటీగా తెలియాలన్నా కూడా ఏదైనా నేను చూపించే దాంట్లో స్క్రీన్ షాట్ పెట్టేస్తే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే ప్రైస్ తో చెప్తారు. మీకు పిక్చర్స్ ఇంకా కావాలన్నా చెప్తారు. అలాగే మీరు సో ఒక 50 సెట్స్ 20 సెట్స్ బల్క్ లో తీసుకోవాలి, బిజినెస్ చేసేవాళ్ళు, షాప్స్ వాళ్ళు ఇలా ఇన్నోవేటివ్ గా సేల్ చేసుకోవాలన్నా కాంటాక్ట్ అవ్వండి. సో కాంటాక్ట్ అయితే ఒక 2-3 డేస్ ముందు, ఒక 1 వీక్ బిఫోర్ చెప్తే మీకు ఎన్ని పీసెస్ అయినా సెట్ గా అయితే పంపిస్తారండి, సెండ్ చేస్తారు. సో ఇది చూడండి, ఇది బిగ్ సైజ్. సో ఇలాగా బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి. అందులోనే డిఫరెంట్ డిఫరెంట్ కట్, ఏది కూడా మనకి సో పేపరు అలా ఏం కాదండి, మొత్తం వుడ్. ఇదంతా మనకి ప్లైవుడ్ తో. సో ఇలా షేప్ ఏ కట్ కావాలంటే, ఏ డిజైన్ కావాలంటే అలా కట్ చేసేసి మొత్తం మనకి పెయింట్ చేసేసి అక్రాలిక్ పెయింట్ తో ఆల్ ఓవర్ బీడ్స్, కుందన్స్, పర్ల్స్ తో డిజైనింగ్ చేసింది. రీయూజ్ చేసుకోవచ్చు జాగ్రత్తగా. మనం సెల్ఫ్ లో మళ్ళీ మనం అకేషన్ అయిపోగానే బాక్స్ లో పెట్టేగానే ఇలాగా సో మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు, స్టిక్ చేసుకోవచ్చు, హ్యాంగ్ చేసుకోవచ్చు, అలాగే మనం ఫ్లోర్ పైన కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, చాలా ఇన్నోవేటివ్ గా ఉన్నాయి కదా కార్వెడ్ వాళ్ళ కలర్స్. మీ అందరికి నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇప్పుడు దాకా మనం కార్వెడ్ కలర్స్ లో చూసాం కదండి, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి కదా, వుడెన్ తో చేసిన డిజైన్ ఆర్ట్. సో అలాగే వీళ్ళ దగ్గర handpainting sarees కూడా ఉన్నాయండి. సో వీళ్ళే హ్యాండ్ పెయింట్ వేశారు, అది కూడా ప్యూర్లీ మంగళగిరి పట్టు, ప్యూర్ లెనిన్ శారీస్ పైన అయితే హ్యాండ్ పెయింటింగ్ వేసిన శారీస్ అయితే సో కొన్ని అయితే ఉన్నాయి. ఇవి రేంజ్ కూడా 2000 రేంజ్ నుంచి 3, 3, 5, 5000 రేంజ్ వరకు కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ కాబట్టి శారీస్, దానిపైన హ్యాండ్ పెయింటింగ్ వేసిన శారీస్ అండి. డిఫరెంట్ గా కట్టాలి, డిఫరెంట్ వేరియేషన్ లో డిజైన్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి, బయట ఎక్కడ దొరకని డిజైన్స్ చాలా ఇన్నోవేటివ్ గా ఉండాలంటే ఈ శారీస్ మనం సెలెక్ట్ చేసుకొని మరి తీసుకోవచ్చండి. సో ఇది ప్యూర్ హ్యాండ్ మంగళగిరి కదండి. సో మంగళగిరి శారీ పైన సో హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, మంగళగిరి శారీ పైన మొత్తం హ్యాండ్ పెయింట్ అండి. హ్యాండ్ పెయింట్ వేసేసి దీనిపైన మిర్రర్ వర్క్ కూడా వచ్చింది, మిర్రర్ తో డిజైనింగ్ అయితే ఇచ్చారు. సో ఇది పల్లో అండి. సో శారీ అంతా కూడా ఇలా డిజైనింగ్ అయితే వచ్చేసింది, చూస్తున్నారు కదా. చక్కగా హ్యాండ్ పెయింట్ తో అయితే వేసారు. Blue and red colour combination లో మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. ఫుల్ శారీ అండి, టోటల్ గా ఫుల్ శారీ వచ్చేసింది. ప్రిల్స్ లో కూడా వచ్చేసింది మీకు డిజైనింగ్ ఇలాగా. చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ప్యూర్లీ హ్యాండ్లూమ్ శారీ అండి. సో ఇలాంటి శారీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. మనకి చెప్పాను కదండి, బయట దొరకని డిజైన్స్ అన్ని కూడా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ డిజైనింగ్ చూపిస్తున్నాను. ఇదేం ఫ్యాబ్రిక్ వచ్చిందండి? Linen, pure linen. Pure linen sari పైన హ్యాండ్ పెయింట్ వేశారు. అసలు శారీ అయితే ఎంత లైట్ వెయిట్ ఉందండి. మంచి గోల్డెన్ జరీ బార్డర్ అయితే వచ్చింది. వావ్, అసలు డిజైనింగ్ డిఫరెంట్ గా ఉంది, చాలా యూనిక్ గా ఉందండి డిజైనింగ్ చూస్తున్నారా? సో ఫేస్ కదండి, సో హ్యాట్ పెట్టుకొని ఉంది అమ్మాయి, ఫేస్ తో పెయింట్ చేశారు. చాలా డిఫరెంట్ గా ఇన్నోవేటివ్ గా ఉంది డిజైనింగ్ అయితే చూస్తున్నారు కదా. ఇదంతా hand paint, pure linen sari అండి. ఇవన్నీ రేంజ్ చెప్పాను కదా, 2000 రేంజ్ నుంచి 3, 3, 5, 5000 రేంజ్ వరకు కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇదంతా మనకి ప్యూర్ లెనిన్. వావ్, వేసుకుంటే మాత్రం చాలా యూనిక్ గా ఉంటదండి. మన వాళ్ళందరూ యూనిక్ కలెక్షన్ కావాలి అని అడుగుతూ ఉంటారు. సో అలాగా యూనిక్ కలెక్షన్ అవైలబుల్ అయితే ఉంది కార్వెట్ కలర్స్ వాళ్ళ దగ్గర. సో ప్యూర్ లెనిన్ పైన మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. కింద ఏమో బార్డర్ లేజ్ కూడా వచ్చింది, చికంకారీ లేజ్ అయితే వచ్చేసి. సో ప్యూర్ లెనిన్, ఇది కూడా హ్యాండ్లూమ్. ఇదంతా మీరే పెయింట్ చేశారండి? వావ్ అండి, సూపర్బ్. సో చూస్తున్నారా, మేడం అయితే చక్కగా హ్యాండ్ పెయింట్ అయితే వేశారు. శారీలోనే వచ్చిందా డిజైనింగ్ అనిపిస్తుంది. So pure linen sari. మీకు ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టేయండి, స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. సేమ్ మనం ఇందాక లెనిన్ లో చూపించాం కదండి, అందులో కలర్. సో ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. శారీ పల్లో బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గా అయితే ఉంటదంట. వావ్. సో బ్లౌజ్ పైన కూడా డిజైనింగ్ అయితే వచ్చేసింది. బ్యాక్ నెక్ వచ్చింది I think ఇది. సో ఇది బ్యాక్ నెక్ వచ్చింది. సో శారీ అంతా ప్రిల్స్ లాస్ట్ వరకు కూడా డిజైనింగ్ అయితే ఇచ్చారండి. అలాగే పల్లో డిజైన్ కూడా చూద్దాము. సూపర్ ఉంది శారీ పల్లో డిజైన్. ఇదిగోండి, బ్యూటిఫుల్ గా ఉంది. మొత్తం జెరీ లైన్స్ తో అయితే వచ్చేసింది శారీ అంతా టోటల్ గా ఇలా చాలా బాగుందండి. చాలా మంచి లుక్ అయితే వచ్చింది వేర్ చేస్తే. సో క్లాస్ గా అఫీషియల్ గా వేర్ చేయాలి, డిఫరెంట్ గా ఉండాలి. సో ఏ ఏజ్ వాళ్ళైనా కట్టవచ్చండి, ఎందుకంటే ఇది హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి డిఫరెంట్ గా ఇన్నోవేటివ్ గా ఇలా డిజైనింగ్ చేయించుకోవచ్చు. మీ దగ్గర ఇన్ కేస్ ఏమైనా హ్యాండ్లూమ్ ప్యూర్ మంగళగిరి పట్టు, ప్యూర్ లెనిన్ శారీస్ మీ దగ్గర ఉన్నా కూడా సో కార్వుడ్ కలర్స్ వాళ్ళకి ఇచ్చి మీరు పెయింట్ కూడా వేయించుకోవచ్చు అండి మీకు నచ్చిన డిజైనింగ్ తో. సో నెక్స్ట్ చూడండి, ఇదేం ఫ్యాబ్రిక్ వచ్చింది?
మంగళగిరి, ప్యూర్ మంగళగిరి పట్టు. సో దీనిపైన డిజైనింగ్ చూస్తున్నారా? క్లోజప్ లో వచ్చింది చక్కగా. అసలు బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ తో వచ్చేసి డిజైనింగ్, మిడిల్ లో ఫ్లవర్ కి అయితే మిర్రర్ తో డిజైనింగ్ ఇచ్చేసారు. వావ్, బాగుంది మేడం, చాలా బాగుంది. అసలు ఫుల్ శారీ వచ్చేసింది మీకు చక్కగా. ఫుల్ శారీ డిజైనింగ్, పెయింట్ కాబట్టి హ్యాండ్ మేడ్ డిజైన్స్. సో ఇప్పుడు పెయింట్ డిజైన్స్ కూడా చాలా ఇన్స్టాగ్రామ్ లో అలాగే మనకి సో రీల్స్ లో ఎక్కడ చూసినా కూడా ఫుల్ ట్రెండింగ్ అవుతున్నాయి ఇలాంటి టైప్ డిజైన్స్ అయితే. ఇది హ్యాండ్ మేడ్ కాబట్టి ఇలాంటి డిజైన్స్ బయట ఎక్కడ దొరకవండి. సో మీరు ఇలాంటివి తీసుకోవాలంటే కార్వెట్ కలర్స్ వాళ్ళ దగ్గర తీసుకోవాల్సిందే. Pure cotton handloom. Wow, చాలా బాగుంది డిజైన్. వావ్, అసలు ఫుల్ కలర్ఫుల్ గా ఉంది. ఈ సమ్మర్ లో చాలా చక్కగా ఉంటది. ఈ సమ్మర్ లో ఏదైనా క్లాస్ గా ఏదైనా ఫంక్షన్ కి వెళ్తున్నామంటే అఫీషియల్ గా ఇది వేర్ చేసి వచ్చండి. నెక్స్ట్ శారీ అండి, ఇది ఉప్పాడ. వావ్, ఉప్పాడ టిష్యూ శారీ పైన కూడా డిజైనింగ్ చేశారండి, హ్యాండ్ పెయింటింగ్, అది కూడా fish designing. So fish designing చూస్తున్నారా? ఇదంతా hand painting, fish design, golden zari border పైన వచ్చేసింది. సూపర్ ఉంది. శారీ కలర్ కూడా బాగుందండి. మెటాలిక్ సిల్వర్ కలర్ కి గోల్డెన్ జరీ బార్డర్ వచ్చేసింది. ఇలా పళ్ళు అంతా కూడా మనకి ఫిష్ డిజైనింగ్ తో డిజైనింగ్ అయితే వచ్చేసింది. 2000 రేంజ్ నుంచి 3, 3, 5, 5000 రేంజ్ వరకు కూడా ఉన్నాయి. నెక్స్ట్ అండి, ప్యూర్ ఇది మంగళగిరి శారీ కదండి. వావ్, బాగుంది. అసలు ఈ శారీ అయితే చాలా బాగుందండి. కలర్ సిల్వర్ జరీ బార్డర్ అయితే వచ్చేసి, ఈ ఫ్లవర్స్ చూస్తున్నారా? హ్యాండ్ పెయింట్ తో వేసిన శారీ అండి. మొత్తం పెయింటింగ్ చేశారు, hand paint, pink and sky blue colour combination లో వచ్చేసింది. నెక్స్ట్ ఇంకో ఎక్స్ట్రాడినరీ శారీ చూపిస్తున్నామండి. ఇదంతా మనకి hand paint with zardozi work కదండి. So hand paint with zardozi work, Uppada tissue అండి. చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదండి, హ్యాండ్ పెయింటింగ్ శారీస్ అయితే చక్కగా ఉన్నాయి కదా, హ్యాండ్ తో పెయింట్ చేసిన శారీస్. ఇది కూడా మనకి లెనిన్ టిష్యూ అండి. శారీ అయితే వచ్చేసి దీనిపైన కూడా హ్యాండ్ పెయింటింగ్ అయితే చేశారు చూసారా. సో మంచి లావెండర్ కలర్ పైన డిజైనింగ్ అయితే వచ్చేసిందండి. అది కూడా రియల్ మిర్రర్స్ తో వర్క్ కూడా చేశారు. So hand painting full sari total గా మనకి శారీ పళ్ళు కూడా హైలైట్ గా అయితే ఉంటది. ఫుల్ హెవీ వర్షన్ తో అయితే వచ్చింది. అలాగే ఫ్రిల్స్ లో కూడా వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్ తో ఫుల్ మనకి ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. బ్రైట్ గా అయితే వచ్చేసింది డిజైనింగ్ అయితే చూస్తున్నారు కదా. సో చక్కగా ఉంది. ఇవన్నీ కూడా మనకి 2000 రేంజ్ నుంచి 3, 3, 5, 5000 వరకు అయితే ఉంటాయండి. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ లెనిన్, మంగళగిరి పట్టు శారీస్ కాబట్టి. సో చూసారు కదా, ఇందులో ఏదైనా నచ్చినా మీరు స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ చేయండి. లేకపోతే మీ దగ్గర ఏమైనా ప్యూర్ శారీస్ మీరు కట్టేసి, లేదు ఇది చాలా సార్లు మేము కట్టేసి అక్కడ పక్కన పెట్టేసాం, మన సెల్ఫ్ లో ఉండిపోయిందంటే, సో అలాంటి మంగళగిరి పట్టు sarees, pure linen, pure tissue sarees పైన కూడా సో చక్కగా మళ్ళీ హ్యాండ్ పెయింటింగ్ వేయించుకొని ఇన్నోవేటివ్ గా మళ్ళీ వేర్ చేయొచ్చండి మనమైతే.
ఓకే, ప్యూర్ లెనిన్ పైన డిజిటల్ ప్రింటింగ్ అండి. సో డిజిటల్ ప్రింటింగ్ శారీ పైన డిజైనింగ్ అయితే, డిజైనింగ్ చూస్తున్నారా బార్డర్ కి. సో డిఫరెంట్ గా మనకి హైలైటర్ ఇచ్చారు. సో డిజిటల్ ప్రింటింగ్ పైన శారీ పైన బార్డర్స్ అంతా హైలైటింగ్ అయితే ఇచ్చేసారు. దానివల్ల చాలా స్టైలిష్ గా కనబడుతుంది, చాలా హైలైట్ అయితే అవుతుంది డిజైనింగ్ అంతా. ఇది కూడా ప్యూర్ శారీనే అండి, ప్యూర్ లెనిన్. అసలు చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలాగా కాంట్రాస్ట్ వచ్చేసింది, చక్కగా ఉంది. ఫుల్ శారీ వచ్చేసారండి, డిజైనింగ్ భలే ఉంది అసలు, డిజైన్ మాత్రం చాలా బాగుంది, సూపర్. చూస్తున్నారా, హైలైట్ అయితే ఇచ్చేసరికి చాలా ఫుల్ గా షైన్ అవుతుంది శారీ అయితే. లైవ్ లో అయితే ఇంకా చక్కగా ఉందండి. స్క్రీన్ పైన నెంబర్ కి స్క్రీన్ షాట్ పెట్టి ఏదైనా అకేషన్ ఉన్నా కూడా డిఫరెంట్ గా కట్టాలి మనం శారీస్ అంటే హ్యాపీగా తెప్పించుకోవచ్చు. ఈ శారీస్ చూడండి, ఇది కూడా tissue fabric, linen tissue. Okay, ఇది కూడా హ్యాండ్ పెయింటింగ్ వేసింది, స్క్రీన్ ప్రింట్. ఇవన్నీ స్క్రీన్ ప్రింట్స్ అండి. ఇది స్క్రీన్ ప్రింట్ పైన వచ్చింది, డిజిటల్ ప్రింటింగ్. సో ఈ శారీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇవి మనకి బయట ఏ మాల్స్కి వెళ్ళినా ఏ షోరూమ్స్కి వెళ్ళినా అసలు అవైలబుల్ అయితే ఉండవు. అసలు ఎంత డిజైనింగ్ ఎంత యూనిక్ గా ఉంది. హల్దీ ఫంక్షన్స్ ఉన్నా ఏదైనా ట్రెడిషనల్ గా వేర్ చేయాలన్నా పూజల్లో కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ తో బాగుంది. ఇది స్క్రీన్ ప్రింట్ అండి. సో నెక్స్ట్ ఇది కూడా టిష్యూనే వచ్చింది, ఇది కూడా screen print, golden colour sari. Okay, half and half లాగా వచ్చేసింది మనకి ప్రిల్స్ లో. పళ్ళు అయితే ఫుల్ డిజైనింగ్. వావ్, చాలా చాలా లైట్ వెయిట్ గా ఉందండి. నెక్స్ట్ సూపర్ డిజైనింగ్ తో శారీ చూపిస్తున్నాను. ఇది కూడా స్క్రీన్ ప్రింటే కదండి, ఇది కూడా screen print, digital printing, linen tissue. Wow, colour చూస్తున్నారా, light and dark colour concept లో. ఇది బ్లౌజ్ అండి. ఫుల్ శారీ టోటల్ గా మనకి ఇలా ఉంటది. అలాగే మనకి పళ్ళు వచ్చేసి స్ట్రైప్స్ పళ్ళు అయితే వచ్చేసింది గోల్డెన్ జరీ వీవింగ్ తో. ఇవన్నీ 2000 రేంజ్ నుంచి 25,000 వరకు అయితే ఉన్నాయండి శారీస్ అయితే చూసారు కదా. సో కార్వుడ్ కలర్స్ వాళ్ళ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ప్లైవుడ్ తో చేసిన డిజైనింగ్స్, హోమ్ డెకర్. సో చక్కగా మన ఇంటిని కానివ్వండి, పూజా రూమ్ లో కానివ్వండి, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా చాలా ఇన్నోవేటివ్ గా అయితే ఉంటాయి. సో I think మీకు ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా బాగా నచ్చింది అనుకుంటున్నానండి. శారీస్ అయితే హ్యాండ్ పెయింటింగ్ శారీస్ చాలా బాగున్నాయండి. ఇంకేమైనా శారీస్ మీరు డిజైనింగ్ చేయించుకోవాలనుకున్నా కూడా ప్యూర్ మంగళగిరి పట్టు, ప్యూర్ లెనిన్, ప్యూర్ ఉప్పాడ శారీస్ మీ దగ్గర ఉన్నా కూడా ఇలా హ్యాండ్ పెయింటింగ్ చేయించుకోవచ్చు అండి. సో ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి అండి. అలాగే స్క్రీన్ పైన నెంబర్కి ఏ డౌట్ ఉన్నా కూడా వాట్సాప్ చేయండి. అలాగే కాంటాక్ట్ అయితే వాళ్ళు ఎప్పుడు కూడా అవైలబుల్ అయితే ఉంటారండి. హ్యాపీగా కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటాయి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.